మిత్రులారా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని వైఎస్ఆర్ కడప జిల్లా మైలవరం మండలం కంబాలదిన్నె గ్రామం ఒక ఆధ్యాత్మిక కేంద్రంగా భాసిల్లుతోంది. ఈ గ్రామంలో వెలసిన మారెమ్మ అమ్మవారు భక్తుల కోరికలను తీరుస్తూ అశేష భక్తుల హృదయాల్లో ఆరాధ్య దేవతగా నిలిచారు. అమ్మవారి దివ్య దర్శనం కోసం నలుమూలల నుండి భక్తులు తరలి వస్తారు. భక్తుల కోరికలను తీర్చే కొంగు బంగారం ఈ అమ్మవారు. పవిత్రమైన ప్రశాంతమైన వాతావరణంలో నెలకొన్న ఈ దివ్యక్షేత్రంలో కొలువుదీరిన అమ్మవారు భక్తులకు కొండంత అండ. ఆలయంలోకి ప్రవేశించిన వెంటనే భక్తిభావంతో ఒళ్ళు పులకిస్తుంది. మారెమ్మ దేవాలయం శాంతి, శ్రద్ధ, భక్తి సమన్వయంగా ప్రతిఫలించే పవిత్రమైన స్థలం. భక్తులు అమ్మవారిని శక్తి స్వరూపిణిగా భావిస్తారు. రాతి కట్టడంతో నిర్మితమైన ఈ ఆలయం చూపర్లను ఇట్టే ఆకట్టుకుంటుంది. ఆలయ నిర్మాణం ప్రాచీన ఆధునిక రీతుల మేళవింపు. దేవాలయం గోడలపై చెక్కిన శిల్ప సంపద కడు రమణీయంగా ఉండి కనువిందు చేస్తుంది. వివిధ ప్రాంతాల నుండి ఎన్నో వ్యయ ప్రయాసల కోర్చి ఈ అమ్మవారి దర్శనం కోసము భక్తులు వస్తుంటారు. ఈ ఆలయ నిర్మాణం ప్రాచీన ఆధునిక రీతుల మేళవింపు. ఈ కుడ్యాలపై చెక్కిన శిల్పాలు భక్తుల మనసులను దోచుకుంటాయనడంలో ఎంతమాత్రం సందేహం లేదు. ఈ క్షేత్రం సమీపంలో అగస్తీశ్వర కోన, కురప్ప కోన, గండికోట ఉన్నాయి. ఏదైనా వాహనంలో వచ్చే భక్తులు ఈ మూడు ప్రాంతాలను కూడా దర్శించుకోవచ్చు. తప్పనిసరిగా దర్శించాల్సిన ప్రదేశాలు ఇవి. ఈ దివ్యక్షేత్రానికి దగ్గరలోని పట్టణం జమ్మలమడుగు. కోరిన కోర్కెలను తీర్చే కొంగు బంగారం మారెమ్మ తల్లి. ఆ తల్లి కరుణా కటాక్ష వీక్షణాలు, ఆశీస్సులు అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.